గత ప్రభుత్వం ధనిక రాష్ట్రంలో Yadadri కొండపైన కొండే కట్టింది తప్ప కింద షాపులు వాళ్ళు దొరికే దుకాణదారులకు అంతా కూడా తీవ్రమైన అన్యాయం చేసింది. ఏ ఇంటికి పోయినా అన్నా మేము గుట్ట అభివృద్ధికి సహకరిస్తే మా 74 ఇల్లు పోయినాయి, ఎక్కడో సైదాపురం అవతల మాకు ప్లాట్లు ఇచ్చి అయినా ప్లాట్లలో ఇంతవరకు ఇల్లు కట్టాలని అందరికీ మాటిస్తున్నా. ఈ 73 ఇళ్లకు ఇంట్లో ప్లాట్లు ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత నాది. వాళ్ళు అభివృద్ధి పేరు మీద వాళ్ళు దోచుకున్నారు. కానీ ఈ గత 10 ఏళ్లలో ఈ కింద గుట్ట అభివృద్ధి సహకరించే వాళ్ళకి ఎవరు కూడా ఇక్కడ దుకాణదారులకు కానీ షాపుల వాళ్ళకు న్యాయం జరగలేదు. ఏ ఇంటికి పోయినా congress పార్టీ వచ్చినాకనే మాకు తెల్ల రేషన్ కార్డు వచ్చింది, ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, సన్న బియ్యం వస్తుంది, మాకు 200 కరెంటు ఫ్రీ కరెంట్ వస్తుంది ఇంటికి అని చెప్పి ఏ ఇంటికి పోయినా congress పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు. ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున congress పార్టీ వచ్చిన తర్వాతనే మాకు కొంత గౌరవం పెరిగింది. ఈ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తుందని చెప్తున్నారు. ఒకటో వార్డు ఇలా నాలుగో వార్డు అక్కడ రెండో వార్డు తిరుగుతుంటే ఏ ఇంటికి పోయినా రేవంత్ అన్న congress, రేవంత్ అన్న congress అని చెప్పి బ్రహ్మరథం పడుతున్నారు. గుట్టను గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి సహకారంతో అన్ని విధాలు అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా. మొన్ననే 15 కోట్లు తెచ్చిన అండర్ డోర్ డ్రైనేజ్ కానీ సీసీ రోడ్డు కానీ చేయించే బాధ్యత నాది. గత ధనిక రాష్ట్రంలో కనీసం ఇక్కడ ఎలకతో కొంత రోడ్డు పోయలే. పాతగుట్ట రోడ్డు 2 కోట్లతోటి, ఇవాళ యారిపల్లి నుంచి గాంధీనగర్ 2 కోట్లతోటి, ఇవాళ 200 ఇండ్లు, మళ్ళీ రెండో దఫా మార్చిలో మళ్ళీ 200 ఇండ్లు. ఇది ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి నేతృత్వంలో ప్రజాపాలన అయ్యారు. ఏ ఇంటికి పోయినా మున్సిపల్లో 12 వార్డులకు 12 వార్డులు భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి ప్రజలు బ్రహ్మణం పడుతుంది. నిజంగా ఇండ్లకు పోతుంటే ప్రచారం చేస్తూ చాలా సంతోషం అనిపిస్తుంది. పూల షాప్కి వస్తే మా చెల్లి అంటుంది, అన్న గతంలో ఇల్లుండే మా ఇల్లు కొనగొట్టరు, ఇలా మీ దయవాళ్ళు ఇంత షాప్ వేసుకున్నాం అని చెప్పి పూల షాప్ వాళ్ళు, దుకాణదారులు, ఇక్కడ కొబ్బరికాయల షాపుల వాళ్ళు, అరటిపళ్ళ షాపుల వాళ్ళు, పేలాల షాపుల వాళ్ళు, ఇక్కడ తెలంగాణ తిరుపతి ఉన్నటువంటి Yadagirigutta భక్తులకు వచ్చే భక్తులకు సేవ చేసుకుంటే మా జీవనం గడుస్తుంది. తాత తండ్రుల నుంచి కూడా ఇక్కడ వచ్చే భక్తులకు సేవ చేసుకునే వాళ్ళం. మా షాపులు తీసేసారు, మా ఇల్లు తీసేసారు, మా దుకాణం తీసేసారు, మమ్మల్ని అధోగతి పాలు చేసారు. ఈ ప్రజాప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి వాళ్ళంటే తప్పకుండా ఆ ఇళ్ళకు నేను భరోసా ఇచ్చినా తప్పకుండా ఇల్లు పోయిన వాళ్ళకి ఇల్లు, షాపులు పోయిన వాళ్ళకి షాపులు ఇచ్చే బాధ్యత తీసుకుంటా. Yadagirigutta మున్సిపాలిటీలో congress జెండా ఎప్పుడో ఎగిరింది. అధికారం ఎప్పుడో 7 సీట్లు గెలిచినాం మేము. వాళ్ళు అధికారం ఉన్నప్పుడు వాళ్ళు ఒక దుర్మార్గంగా దొడ్డిదారిన ఎక్సైజ్తో గెలిచే తప్ప వాళ్ళ ప్రజాదరణ లేదు. ఇవాళ పోయి వాళ్ళు ఏ ముఖం పెట్టుకుని మాట్లాడతారు? ఇలా వాళ్ళు అడగడానికి వాళ్ళకి నైతిక విలువలు లేవు. ఎందుకంటే ధనిక రాష్ట్రంలో మీరు అధికారం ఉన్నప్పుడే చేయని వాళ్ళు, మీకు అధికారం లేదు, ఇలా మీ ప్రభుత్వం లేదు, ఏ రకంగా మీరు పనిచేస్తారు? ధనిక రాష్ట్రంలో చేయని వాళ్ళు అప్పుడు తెలంగాణ మా చేతికిచ్చి మేము మీరు చేసిన అప్పులు, మీరు చేసిన తప్పులు ఒక్కొక్కరు సర్దిద్దుకుంటూ పోతుంటే ఇంకా దొంగ రాజకీయాలు, చీకటి ఒప్పందాలు, bjp brs రెండు కూడా చీకటి ఒప్పందాలతోటి ఇలా మళ్ళొక్కసారి పబ్లిక్ మోసం చేయాలని చూస్తుంది. తప్పకుండా మీ రెండు పార్టీలను ఎప్పుడో బందపెట్టినాయి. మీకు 12 వార్డులలో ఒక్క వార్డులో కూడా డిపాజిట్ రాదు. స్థానికంగా ప్రజలు congress పార్టీకి పట్టం కడుతున్నారు. జై congress, బిడ్డ బావా ఇప్పటికి 3 వార్డులు తిరుగుతున్నాం.
జై congress.
గత ప్రభుత్వం ధనిక రాష్ట్రంలో Yadadri కొండపైన కొండే కట్టింది తప్ప కింద షాపులు వాళ్ళు దొరికే దుకాణదారులకు అంతా కూడా తీవ్రమైన అన్యాయం.